Heartily welcome you, sir. Please give a big round of applause to our dynamic president.
ఈ పండుగ వాతావరణంలో ఈ సంవత్సరం బరువు బాధ్యతలు మోయగల వ్యక్తి ఎవరు అని చెప్పి పాస్ట్ ప్రెసిడెంట్స్ అంతా కూర్చొని నిర్ణయించుకున్నటువంటి స్వాగతం, సుస్వాగతం. మీరందరూ కలకాలం.
Golden Jubilee ఇయర్కి జేఐసిటి చైర్మన్ గా జేసీ శ్రీరామ్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. Heartly welcome you, sir.
JCI Ongole and will do the best of my ability, serve as a living example of organization, philosophy and
And will do the best of my ability, serve as a living example of this organization's philosophy and belief and uphold and enforce the Constitution and policy of this organization at all times.
enforce the Constitution and organization all time.
Let us all clap for our 2025 Golden Jubilee President, Mr. J.C. Medisetti Venkata Subbarao garu. Requesting 2025 President Sri Venkata Medisetti Venkata Subbarao garu, please come on to
76లో Ramaneni Mohan Rao గారు, దాసరి సుబ్బారావు గారు, పిబి రాఘవ్ గారు చేతులుగా స్టార్ట్ చేయబడింది. నాకు ఈ సంవత్సరం అవకాశం వచ్చినందుకు, గోల్డెన్ జూబ్లీ అవకాశం వచ్చినందుకు చాలా సంతోషిస్తున్నాను. మా పూర్వాధ్యక్షులు నాపై ఉంచిన నమ్మకాన్ని నేను శిరసావహిస్తానని మా మెంబర్స్కి, మా ప్రెసిడెంట్స్కి అందరికీ మాటిస్తున్నాను.
ఇక్కడికి వచ్చిన గౌరవ అతిథులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
తప్పకుండా 2025 గోల్డెన్ జూబ్లీ ఇయర్ని అందరూ మర్చిపోలేని విధంగా జేసీఐ ఒంగోలుకి మరింత కీర్తిని తీసుకొస్తారని మనసారా
చాలా సంతోషం. ఈరోజు జూనియర్ ఛాంబర్ ఇంటర్నేషనల్ ఒంగోలు వారి నూతన కమిటీని ఈరోజు 50 ఇయర్స్ పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు కొత్త కమిటీ అధ్యక్షులుగా మన సుబ్బారావు గారు ఈరోజు సెలెక్ట్ అవ్వటం చాలా సంతోషం. మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా సెక్రటరీగా గణేష్ గారు, ట్రెజరీగా వీరబ్రహ్మం గారు, వాళ్ళు కూడా మనస్ఫూర్తిగా వాళ్ళకు కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా వేదిక మీద ఉన్న సభాధ్యక్షులు వరుణ్ కుమార్ గారు, మండవ మురళి గారు, రామకృష్ణ గారు, జిఎస్ఆర్ వర్మ గారు, భరత్ కుమార్ గారు, గోపీకృష్ణ గారు, కృష్ణారావు గారు, నామినేని మోహన్ రావు గారు, శేఖర్ బాబు గారు, నందకుమార్ గారు, అదేవిధంగా బ్రహ్మయ్య గారు, వాళ్ళందరూ కూడా పెద్దలందరికీ ఇదివరకు అధ్యక్షులుగా ఈ జేసీఐ స్టార్ట్ చేయటం, ఎంతోమంది పెద్దలంతా కూడా దీనికి అధ్యక్షులుగా పనిచేసి ఈ సంస్థని కూడా అన్ని ఏరియాల్లో, అన్ని జిల్లాల్లో కూడా ఉంది జేసీఐ. దాన్ని ఈరోజు మన ఒంగోలులో కూడా 76 నుంచి కూడా ఎంతో చక్కగా నడుపుతూ దాన్ని ఎంతోమందిని కూడా తీర్చిదిద్దుతూ ఒక మంచి మార్గంలో నడిపిస్తున్న జేసీఐ ఎవరైతే ఇదివరకు ఉన్నారో వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ దగ్గర దగ్గర 18 నుంచి 40 సంవత్సరాల లోపు వాళ్ళే అధ్యక్షుడిగా చేయటం ఒక పద్ధతిలో పెట్టుకోవటం జరిగింది. దాంతోపాటు ఏదైతే దేశంలో ఉండే కొన్ని లక్షణాలు, ఒక మనిషిలో ఉండే క్వాలిటీస్ని ఏ విధంగా చేసుకోవాలి, ఏ విధంగా నడుచుకోవాలి, ఇలాంటివన్నీ కూడా ఈ జేసీఏ ఒక క్లాసెస్ లాగా ఎంతోమందికి ఉపయోగపడటం జరుగుతూ ఉందని చెప్పి కూడా నేను తెలియజేస్తూ ఉన్నా. కాబట్టి ఈరోజు జేసీఏ సంస్థలో కూడా చేసిన వాళ్ళు ఇదివరకు జేసీఏలో ఉండి దాన్ని ప్రోగ్రామ్స్కి పోయిన వాళ్ళు కానీ దాంట్లో జేసీఏలో ఉన్నోళ్ళు కూడా ఈరోజు పెద్ద పెద్ద స్థాయిలో ఒక మంచి మార్గంలో ఎంతోమంది ఈరోజు ఉన్నారని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి ఒక మంచి ఆర్గనైజేషను, అలాంటి ఆర్గనైజేషన్లో ఈరోజు ఎంతోమంది పనిచేసిన పెద్దలందరూ కూడా ఒక మంచి మార్గంలో కూడా ఈరోజు దశ దిశ 10 మందికి చెప్పే రీతిలో ఈరోజు ఉన్నారంటే ఈ వ్యవస్థలో ఉండే ఒక డిసిప్లిన్ కానీ, ఒక పద్ధతులు కానీ, వాళ్ళు చేసుకునే విధానాలు కానీ ఇవన్నీ కూడా సమాజానికి చాలా ఉపయోగపడుతున్నాయి అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. కాబట్టి ఇవన్నీ కూడా ఎంతో ఇందాక మన వాళ్ళు కూడా పెద్దలు కూడా చెప్పారు. ఈ జేసీఐ కూడా పోయినసారి 2-3 సార్లు కూడా మేము కూడా వచ్చిన్నాను. అప్పుడు ఈరోజు మన ప్రభుత్వం ఉంది కాబట్టి మన ప్రభుత్వం తరఫున వీళ్ళకి ఎటువంటి జేసీఐకి అవసరాలు ఉన్నా కూడా తప్పకుండా మా పూర్తి సహకారం ఎప్పుడు ఉంటుందని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా వీళ్ళకి ఛాంబర్కి ఇట్లాగా ఎవరైతే ఆర్గనైజేషన్స్ ఉన్నారో వీళ్ళందరికీ కూడా స్థలాలు ఓన్ బిల్డింగ్ లేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వాళ్ళకు కూడా మేము చాలామందికి చెప్పాం, అన్నీ నోట్ చేసుకున్నాం. అంటే సమాజానికి 10 మందికి ఉపయోగపడే వాళ్ళకి తప్పకుండా కూడా మన ప్రభుత్వం తరపున మనం చేయాల్సిన బాధ్యతలు ఉన్నాయి. వీళ్ళకు కూడా ఖచ్చితంగా ఈ టర్మ్లోనే వాళ్ళకి సైట్ అలాట్ చేస్తాం. వాళ్ళు ఓన్గా జేసీఐ కట్టుకొని ఆ జేసీఐ ఆఫీస్లో ఎంతోమందికి ఒక శిక్షణ ట్రైనింగ్స్ ఇచ్చి వాళ్ళందరినీ కూడా మంచి మార్గం నడిపించుకునే విధంగా మా ప్రోత్సాహం కూడా దీంట్లో ఉండేటట్టుగా ఆ కార్యక్రమాలను కూడా చేపడతామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. కాబట్టి ఒక మంచి కార్యక్రమానికి మమ్మల్ని కూడా గుర్తుపెట్టుకొని మమ్మల్ని కూడా పిలిచి ఆహ్వానించిన వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నా అభినందన తెలియజేస్తూ మరోసారి మన సుబ్బారావు గారికి చిన్న వయసులో అధ్యక్షుడయ్యాడు, మంచి వ్యక్తి, ఎప్పుడు కూడా సౌమ్యంగా ఉండేవాడు. అలాంటి సుబ్బారావు ఎప్పటి నుంచో నాకు తెలిసిన వ్యక్తి కాబట్టి అలాంటి వ్యక్తి ఈరోజు ఈ అధ్యక్షుడు అవటం మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నా బెస్ట్ విషెస్ తెలియజేస్తూ అందరికీ నా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తాను.
క్లాప్స్. రాక మాకు ఎంతో ఆనందదాయకం. మీ యొక్క ప్రభుత్వంలో మా జేసీఐ ఇంకా అంచెలంచెలుగా ఎదగాలని మనసారా కోరుకుంటున్నాం సార్.